పడిపోడని మా మేనత్తకు చెప్పేవారు. మా మేనత్త మాకు చెప్తే ఐదు కిలోమీటర్లు నడుచుకుంటా వెళ్ళి పడిపోయిన బల్ల సైకిల్ లెగ తీసుకుని వాళ్ళ వీళ్ళ సాయం పట్టుకుని ముందు మాత్రమే బలమే పడుకోబెట్టుకుని పిల్లలు ఒక అనాథ శవాన్ని తీసుకొస్తారో అలా ఇంటికి తీసుకొచ్చేవాళ్ళం. ఇంటికి తీసుకొచ్చి బావి దగ్గర కూర్చోబెట్టి బిందె మీద బిందె నీళ్లు పోసి మత్తు దిగేదాకా నీళ్లు పోసి మత్తు దిగిన తర్వాత తల్లి నలుగురు కూర్చొని ఏడ్చేవాళ్ళం. ప్రియులారా, మా నాన్నగారు పట్టుకొని, నాన్న నిన్నటిదాకా మంచిగా భోంచేసావు, నాలుగు రూపాయలు తీసుకొస్తున్నావు, కడుపు నిండా అన్నం తింటున్నావు, ఇదేంటి పరిస్థితి అని అంటే మా నాన్నగారు మా నెత్తి మీద చేయ చెప్పేవారు, ఇదే చివరి రోజు ఇంకెప్పుడు ఇలా చేయను అనేవారు. సాయంత్రానికి యథావిధిగా మరలా ఆయన త్రాగుడికి వెళ్ళిపోతూ ఉండేవారు. ఆయన వస్తున్నారంటే చాలా ఐదుగురు ఐదు చోట్ల పారిపోయేవాళ్ళం. మా అమ్మగారిని విపరీతంగా కొడతా ఉండేవారు. పిల్లరా, అదే సమయంలో గవర్నమెంట్ వారు మమ్మల్ని ప్రేమించి మూడు సెంట్లు స్థలం ఇచ్చారు. వారే చుట్టూ కూడా ఫౌండేషన్ వేశారు. ఆ తర్వాత గోడలు కట్టుకోమని కాసిన డబ్బులు చేతికిస్తే ఆ డబ్బులను కూడా మా నాన్నగారు త్రాగుడికి ఉపయోగించేశారు. ఇక చేసేదేమీ లేక మా నాయనమ్మ గారు మా అమ్మగారు కలిసి తాటాకులతో ఇల్లు కట్టారు. ఆ ఇల్లు ఎలా ఉందంటే ఎండ కాస్తే లోపలంతా ఎండే ఉండేది, వర్షం కురిస్తే లోపలంతా వర్షమే ఉండేది. అర్ధరాత్రి అపరాత్రి వర్షం వస్తే మా అమ్మగారు మమ్మల్ని అందరినీ ఒక మూలకు చేర్చి తాను మాత్రం వర్షం తడుస్తూ కోడి తన పిల్లల్ని ఏ రీతిగా రెక్కల కింద భద్రపరుచుకుంటుందో అలాగని మమ్మల్ని భద్రపరుచుకుంటూ వస్తూ ఉండేవారు. ఈ మాదిరిగా మా రోజులు గడుస్తూ ఉన్నాయి ప్రియులారా. మా ఊర్లో ఇప్పటికీ కూడా చేనేత కార్మిక సొసైటీ అని ఒకటి ఉంటుంది. అప్పుడప్పుడు అక్కడ పనిచేసేవారు కనుక ఒక రోజున వారు మా ఇంటికి వచ్చి మా వాతావరణం అంతా చూశారు. చూసి వీడు చూస్తే త్రాగుబోతు అయిపోయాడు, ఈ పిల్లల్ని ఇలా వదిలేశాడు, మనం ఏదో ఒకటి చేద్దామని చెప్పి వాళ్ళందరూ సందాలు పోజేసుకుని ప్రియమైన దేవుని బిడ్డలారా గోడ కట్టించడం ప్రారంభించారు. గోడ పూర్తయిపోయి పైన వాసాలు వేశారు. బంగాళా పెంకి రప్పించి గుమ్మాలు పెట్టి మా నాన్నగారిని పిలిచారు. సత్యనారాయణ, నీకేమాత్రం కొంచెమైనా సిగ్గు అనేది ఉంటే కనుక ఈ గృహప్రవేశం చేయరా, ఎందుకు నీ ఇష్టాన్ని త్రాగిలా బ్రతుకుతావంటే మా నాన్నగారికి చాలా బాధ కలిగింది. మాది ఇలాంటి కాలనీ అనమాట అండి. ప్రతి ఇంటికి వెళ్ళి అప్పు అడుగుతా ఉన్నారు. ఎందుకంటే ఆ కప్పునేసి ఆయన వెయ్యి రూపాయలు అడిగాడు. ఎవరిని అడిగినా కూడా రూపాయి అప్పు ఇవ్వడానికి ఇష్టపడతలేదు. ప్రియులు, మా కాలనీ అంతా తిరిగాడు కానీ ఎక్కడా డబ్బులు పుట్టలేదు. మా ఊర్లో సుబ్బారాయుడు గారు అని ఒక పది ఎకరాల పొలం కలిగిన ఒక ఆశ ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా ఒక వెయ్యి రూపాయలు ఉంటే ఇస్తారని అంటే ఆయన అన్నారు, ఏం తీసుకొచ్చావు, బంగారం తీసుకొచ్చావా, కాగితం తీసుకొచ్చావా, తీసుకొస్తే ఇలా ఇవి ఇప్పుడే ఇస్తానంటా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మా నాన్నగారు అన్నారు, మీరు ఇస్తే ఊరకనిచ్చినట్టండి, కాకపోతే మీరు రుణం ఉంచుకొని ఒక వెయ్యి రూపాయలు ఇప్పించండి బాబు అని బతిమాలుతా ఉన్నారు.
ప్రియులారా, ఆ సమయంలో నేనైతే కనుక ఏదైనా తాకట్టు పెట్టుకునే డబ్బులు ఇస్తాను రా అబ్బాయి, నువ్వు మాత్రం వెళ్ళిపో అని చెప్పి తలుపేసుకుని లోపలికి వెళ్ళిపోయారు. సాయంత్రం నాలుగు గంటల వరకు అదే మెట్ల మీద కూర్చున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు పొలం వెళ్దామని చెప్పి ఆయన బయట అడుగు పెట్టగానే మా నాన్నగారు ఆయన కాళ్ళు పట్టుకుని బతిమాలుతున్నారు. అయ్యా అలా కాదండి, ఒక్క వెయ్యి రూపాయలు ఇప్పించండి, మీ మీ బాకీ తీర్చేసుకుంటానంటే ఆయన అన్నారు, నిజంగా చెప్పు, నీ దగ్గర ఏ వస్తువు లేదంటే నిజంగా ఏ వస్తువు లేదండి. నీకు ఎంతమంది కొడుకులు అని అడిగారు. మా నాన్నగారు చెప్పారు, నాకు ఐదుగురు కొడుకులండి. సరే ఒక పని చేయి, నీ ఇంట్లో పెద్ద కొడుకుగా ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని తీసుకొచ్చి నా దగ్గర తాకట్టు పెట్టు, అప్పుడు డబ్బులు ఇస్తానంట ఉన్నారు. అప్పటి వరకు మా నాన్నగారికి వస్తువులు తాకట్టు పెట్టడం వచ్చు కానీ మనుషులు తాకట్టు పెట్టడం రాదు. ఆయన ఇచ్చిన ఆలోచన మేరకు మనుషులు కూడా తాకట్టు పెట్టవచ్చు అనే మాట ఆలోచన వచ్చింది. కాబట్టి ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న ఆ పెద్ద కొడుకు చేయి పట్టుకుని బరబర ఈడ్చుకుంటా వెళ్తా ఉన్నాడు. ఎక్కడ తీసుకెళ్తున్నావు అని అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు. తీసుకెళ్ళి ఆ సుబ్బారాయుడు గారు ఆయన ఆయనకు అప్పగించారు. ఆయన డబ్బులు ఇచ్చారు. మా నాన్నగారు ఇంటికి వచ్చేసారు. ఎందుకు తీసుకొచ్చారు ఈ అబ్బాయికి తెలియదు, ఎందుకు డబ్బులు ఇచ్చారు ఈ అబ్బాయికి తెలియదు. పిల్లరా, మా ఊర్లో మండువాలోగిలని మయంగా పిల్లలు పెద్దగా ఖాళీ ఉండి చుట్టూ పద్నాలుగు గదులు ఉంటాయి. బంగారం తాకట్టు పెడితే బీరువాలో పెడతారు, ఏ కాగితమైన అయితే ఏ పరుపు కిందో పెడతారు. కానీ మనిషిని ఏం చేస్తారంటే ఇంట్లో పని మనిషిగా ఉపయోగిస్తారు. తెల్లవారుజాము నాలుగు గంటలకు లేపుతారు, ప్రతి గది తడిగొట్టు పెట్టి తొడవమని చెప్తారు, అంట్లు తోమని చెప్తారు, బట్టలు ఉతకమని చెప్తారు. ఇవేమీ చేత కాకపోతే కొడతారు, తిడతారు. పోన్లే కష్టపడితే కనీసం కడుపు నిండుతామని చెప్పి కష్టపడి పనిచేస్తూ ఉంటే ఉదయం మిగిలింది రాత్రికి పెడతారు, రాత్రికి మిగిలింది మరుసటి రోజు పెడతారు. అది మిగిలితే పెడతారు, లేకపోతే లేదు. పిల్లరా, అలాగే జరుగుతున్న సమయంలో ఎండాకాలం వచ్చింది. ఎండాకాలంలో మామిడి పళ్ళు సీజన్ కదండి. ఒక డజన్ మామిడికాయలు తెచ్చుకుని డైనింగ్ టేబుల్ పెట్టుకున్నారు. ఈ అబ్బాయి ఆ మామిడికాయలు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మామిడికాయలు చూడటమే తప్ప మామిడికాయని ఏనాడు కూడా తినరగడు కనుక ఒక మామిడికాయ ఇస్తారు, చాలా జాగ్రత్తగా తినాలనే ఆలోచనతో ఆ తలుపు పక్క నిలబడి ఎప్పుడు ఇస్తారన్నట్టు ఆ మామిడికాయలు చూస్తుంటే వారు ఒక్కొక్కటి కట్ చేసి తిన్నారు తప్ప మామిడికాయ కాదు కదండి, మామిడికాయ మొక్క కూడా పెట్టలేదు. ఏడుస్తూ నిలబడ్డాడు. వారు ఇలా రారా అని చెప్పి వారు తిని పడవేసిన ఎంగిలి తొక్కలు టెంకలన్నీ ఒక ప్లేట్లో వేసి తిని శుభ్రం చేస్తున్నా అంటే ఆ ప్లేట్ తీసిన వెనక భాగంలోకి వెళ్ళి ఎక్కెక్కి పడి ఏడుస్తూ కనీసం ఒక మామిడికాయ ముక్క తినడానికి కూడా నోచుకోలేనంత దౌర్భాగ్యమైన బ్రతుకాన్ని బాధపడుతూ వారు తిని పడవేసిన ఆ ఎంగిలి తొక్కలు తింటూ ఈ పూటకు ఒక మామిడికాయని రుచి చూడగలిగాను అని సంతృప్తి చెందిన ఆ వ్యక్తి ఎవరో కాదు, నేనే ఆ వ్యక్తిని ప్రియులారా. మా నాన్నగారు నన్ను ఒక వస్తువుని తాకట్టు పెట్టినట్లుగా వెయ్యి రూపాయలు తాకట్టు పెట్టేశారు. మా ఊర్లో ఒక ఆనవాయితీ ఉంది. ఏంటనంటే సంవత్సరానికి ఒకసారి చాలా పెద్ద పండగ జరుగుతుంది. అది జరిగినప్పుడు ఇంట్లో ఉన్న పని మనుషులు కానీ పాలేర్లు కానీ ఇంటికి పంపించేస్తారు. ఆ రోజు నన్ను కూడా నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు బాబు అన్నారు. చాలా సంతోషం అయిపోయింది. సాయంత్రం ఏడున్నర టైం అవుతా ఉంది. రెండు జతల బట్టలు తీసుకొచ్చి నా చేతికి ఇచ్చారు. మేము బట్టలు నేసేవాళ్ళం, చీరలు నేసేవాళ్ళం, అలాగే తానులు నేసేవాళ్ళం, చాలా నేసేవాళ్ళం. మా అదృష్టం ఏంటో తెలియదు, ఎప్పుడు కూడా మేము నేసిన ఆ తానులోంచి ఒక ముక్క చేయించుకొని చొక్కా కుట్టించుకోవడం ఎరగమండి. ఎప్పుడు కూడా చీరల్లో ఒక చీర మా అమ్మగారు ధరించడం చూడలేదు. మా మేనత్త రైస్ మిల్లో పనిచేసినప్పుడు ఆ యజమాని గారి పిల్లలవి బట్టలు చినిగిపోయి ఉంటే అవి తీసుకొచ్చి మాకు ఇచ్చేది, అవి కుట్టుకుని తొడుక్కునేవాళ్ళం. అవి తప్ప మంచి బట్టలు కొత్త బట్టలు అనేవి మాకు తెలిసేది కాదు. ఆ రోజు ఆ కొత్త బట్టలు చూడగానే చాలా సంతోషపడ్డాను. ఒక జత బట్టలు కట్టుకున్నాను, మరొక జత బట్టలు సంచిలో పెట్టుకున్నాను. ముప్పై రూపాయలు జేబులో పెట్టారు, వెళ్ళిపోరు అబ్బాయి అన్నారు. ఇలాగే రోడ్డు ఉంది, రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాను. ఓ పది నిమిషాలు ఆగి ఇంటికి వెళ్ళిపోతాను. కానీ ఆ లోపల నా ముందుకి ఒక వ్యక్తి వచ్చి నిలబడ్డారు. ఎవరని చూస్తే ఎవరో కాదు, మా నాన్నగారే. నా కోసం వచ్చావా నాన్న, నన్ను తీసుకెళ్తాకు వచ్చావా, అమ్మ ఎలాగుంది, తమ్ముళ్ళు ఎలాగున్నారని చాలా ఆప్యాయంగా ప్రేమగా దగ్గరికి వెళ్ళి, సంవత్సరం అయిపోయింది ఆయన ముఖం చూసి గట్టిగా అలా హత్తుకొని ఎలా ఉన్నారని అడుగుతుంటే అప్పటికి ఆయన బాగా త్రాగేసి ఉన్నారు. నా జబ్బ పట్టుకుని పక్కకు లాగంటారు, అరే నిన్న అక్కడ తాకట్టు పెడితే వాళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చారా, కానీ ఆ ఇంటి ఎదురు సుబ్రహ్మణ్యం గారు అని ఒక ఆయన ఉన్నారు, అక్కడ తాకట్టు పెడితే పదిహేను వందలు ఇస్తానన్నారు, నిన్నే మాటలైపోయి రా అని చెప్పి మళ్ళీ నన్ను ఈడ్చుకుంటా వెళ్తా ఉన్నారు. కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతున్నాను, నాన్న ఒకసారి విడిచిపెట్టు, ఇంటికెళ్ళి అమ్మని తమ్ముళ్ళని చూసి నువ్వేం చేయమంటే అది చేస్తాను, ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటాను అని ఎంత బ్రతిమలాడినా కూడా ఏమాత్రం కూడా కనికరించకుండా తీసుకెళ్ళి ఆ సుబ్రహ్మణ్యం గారిని ఆయనకు అప్పగించేశారు. ఆయన డబ్బులు ఇచ్చారు, మా నాన్నగారు ఇంటికి వచ్చేసారు. ప్రియులారా, ఆ రోజు రాత్రి మరి పండగ దినం కనుక ఎవరిని లోపల ఉండేవారు, నన్ను కూడా లోపలికి రానివ్వకుండా ఒక పశువుల పాకుండా పశువుల పాకలో ఉండమన్నారు. అదంతా కూడా భయంకరమైన రొచ్చుతో నింపబడిపోయింది. ఓ పాగంలో నిలబడి భయంకరంగా ఏడుస్తూ ఉన్నాను. ఇంటికి వెళ్ళేవాడినే, ఈ బట్టలు మా అమ్మకు చూపించేవాడినే, ఈ డబ్బులు తేవ పట్టుకెళ్ళేవాడిని, ఇలా జరిగిపోయింది ఏంటని ఏడుస్తా ఉన్న సమయంలో కనీసం నా వైపు చూసేవారు కానీ పలకరించే దిక్కు కూడా లేదు. రాత్రిపూట ఏడున్నరకి నిలబడ్డాను. దాదాపుగా పిల్లలు తెల్లవారుజాము మూడున్నర వరకు నిలువు కాళ్ళు అలాగే నిలబడిపోయి ఉన్నాను. అలాగే నిలబడిపోయి ఉంటే ఒక వ్యక్తి వచ్చి బాబు నేను పిలుస్తున్నారంటే లోపలికి వెళ్ళాను. నా చేతికి ఒక చీపురు కట్టించారు, పైన గదులను శుభ్రం చేసి రమ్మన్నారు. ఆ గదులన్నీ తుడుస్తూ ఉంటే నిద్ర వచ్చి కింద పడి నిద్రపోతా ఉన్నాను. ఏడున్నర ఆ టైం అవుతుంది ఉదయకాల సమయం. ఆ ఇంటి యజమానురాలు పైకి వచ్చి పడుకున్న నన్ను కాలుతో తన్ని లేపుతా ఉన్నారు. ఉలుక్కుపడి లేచి నా రెండు చేతులు జోడించి, అమ్మా మీరు చెప్పిన పని అంతా చేస్తానని ఏమనొద్దని లోపల నా చేతిలో ఉన్న చీపురు గట్ట తీసుకొని నన్ను తల మీద కొట్టడం ప్రారంభించారు. ఆ చీపురు గట్టకి వెనకాల ఇనప తొడుగు ఉంటుంది అనమాట. అది పెట్టి నాలుగు దెబ్బలు తల మీద కొట్టగానే సమస్యలు పక్క పడిపోయాను. నాతో పాటు పనిచేసే ఒకరిద్దరు నా దగ్గరికి వచ్చి, నువ్వు ఇక్కడ ఉంటే కొడతారు, తిడతారు, ఏదో ఒకటి అంటారు, ఇంటికి వెళ్ళిపో, మీ నాన్నగారు ఏదో రకంగా నీ బాకీ తీర్చుకుంటారంటే, ఇంటికి వెళ్తే మా నాన్న చంపేస్తారండి, కష్టమో నష్టమో బాధ ఇబ్బంది ఇక్కడే పని చేసుకుంటారంటే వాళ్ళు ఒప్పుకోలేదు. బలవంతంగా బయటికి గెంటేశారు. బయటికి అయితే వచ్చాను కానీ ఇంటికి వెళ్ళే ధైర్యం సరిపోవట్లేదు. రాయకుదురులో మా ఊర్లో ఇప్పటికీ కూడా బస్ స్టాండ్ ఎదురుగుండా ఒక కాఫీ హోటల్ ఉంటుంది. ఆ కాఫీ హోటల్ ఎదురుగుండా ఒక మట్టి దెబ్బ ఉంటే ఆ దెబ్బ మీద కూర్చొని నెత్తి మీద చేతులు పెట్టుకుని గొల్లుమని ఏడుస్తూ ఉన్నాను. ఇంటికి వెళ్తే మా నాన్న చంపేస్తాడు, ఇటు వెళ్తే వాళ్ళు కొడుతున్నారు, ఏం చేయని భగవంతుడు అని ఏడుస్తూ ఉంటే నా భుజం మీద ఎవరో చేయేసినట్టు అనిపించింది. ఎవరని చూస్తే ఎవరో కాదు, ఆ హోటల్ యజమాని గారు కృష్ణమూర్తి గారు. బాబు నా హోటల్ ముందు కూర్చుని ఏడుస్తున్నావేంటి, ఏమైందని అడుగుతా ఉన్నారు. జరిగిందంతా చెప్పాను. ఆయన విని నా మీద జాలి పడ్డారు. ఆయన ఒక మాట చెప్తున్నారు, ఏంటంటే, నేను చెప్పిన పని చేస్తావా, అక్కడున్న బాకీ నేను తీర్చేస్తాను. నేను చెప్పిన పని చేస్తే కడుపు నిండా అన్నం పెడతాను. నేను చెప్పిన పని చేస్తే నువ్వు ఎప్పుడు కాదు ఇంటికి వెళ్ళి రావచ్చు, మీ అమ్మని తమ్ముళ్ళని చూడొచ్చు అన్నారు. అలాగేనండి, మీరు చెప్పే పని ఏంటో ఒకసారి చెప్పండి అని అంటే ఆయన అన్నారు, నా హోటల్లో ఎంగిలి కప్పులు కడగాలి, నా హోటల్లో అంతా కూడా శుభ్రం చేయాలి, అదంతా నువ్వు చేస్తే ఈ పని నేను చేస్తానని చెప్పారు. సరే కదా అని చెప్పి ఆ పని ఒప్పుకున్నాను. ఆ పని చేయటం ప్రారంభించిన తర్వాత ఒక ఆరు మాసాలు గడిచేటప్పటికి నా చేతులన్నీ పాసిపోయి అన్నం తింటుంటే నా చేతుల్లోంచి నాకే దుర్వాసన వస్తూ ఉండేది. నా కాళ్ళన్నీ వరిసిపోయి రాత్రిపూట పడుకున్నప్పుడు ఆడవాళ్ళు ఏ మాదిరిగా అయితే కాళ్ళకు పసుపు రాసుకుంటారో అలా పసుపు రాసుకుని పడుకునేవాడిని.
హలో. అబ్బాయి అబ్బాయిలాగా.
ఈ మాదిరిగా ఒక సంవత్సరం చేసి చేయలేక ఇంటికి వెళ్ళి మా అమ్మతో చెప్పానమ్మా, ఏదో ఒక పని చేస్తాను కానీ ఆ పని మాత్రం నేను చేయలేనమ్మా అంటే మా అమ్మ నీ ఇష్టం బాబు అని చెప్పింది. ఇదంతా ఎందుకు చెప్పుకొచ్చానంటే ప్రియులారా, మా నాన్నగారు ఒక భయంకరమైన త్రాగుడికి అలవాటు అయిపోయిన వ్యక్తి. అయిలారా, ఈ రాత్రి చాలా మంది మాటలు వింటా ఉన్నారు. ఈ శబ్దయంత్రం ద్వారా ఆయా ప్ర ఆయా దుక్కులు నిలబడి ఉన్న ప్రతి ఒక్కరికి వినబడతా ఉంది. ఒకవేళ నా తండ్రిలాగా మీరు కూడా అటువంటి త్రాగుడికి అలవాటు అయిపోయిన వ్యక్తులైతే, త్రాగుడినే ధ్యేయంగా పెట్టుకుని బ్రతుకుతుంటే, ఈ రాత్రికాల సమయంలో ఒక సేవకునిగా ఈ సెమీ క్రిస్మస్ సందర్భంగా నా రెండు చేతులు జోడించి దండం పెట్టి చెప్తున్న ఒక మాట, నా తండ్రిని బట్టి ఎంత నలిగిపోయానో, నా తండ్రిని బట్టి ఎంత కష్టపడ్డానో, నా తండ్రిని బట్టి ఎంత బాధపడ్డానో ఇప్పటి వరకు మీకు చెప్పాను. నేను అంటాను ఒక మాట, నా తండ్రిని బట్టి నేను ఎలా బాధపడ్డానో ఈ రోజు నిన్ను బట్టి నీ కొడుకు, నీ కూతురు, నీ భార్య, నీ తల్లిదండ్రులు కూడా అలాగే బాధపడతా ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఇలా చెప్పారో లేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ ఇలా చెప్పడానికి కొరకే దేవుడు ఇటువంటి సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేసి ఈ మాట చెప్పిస్తున్నారేమో. దయచేసి మీరు ఏ స్థలంలో ఉన్నా నాకు పర్వాలేదు, కానీ ఈ మాటలు వింటుంటే కనుక నా రెండు చేతులు జోడించి మీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నాను, నిన్ను బట్టి ఎంత భయంకరంగా కుటుంబం నష్టపోతుందో నీ జ్ఞాపకం చేయడానికి ఇష్టపడతా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మాట నేను చెప్తాను. ఈ రాత్రి కనుక నా జీవితం మారాలి, నా బ్రతుకు మారాలి, ఇది వదిలేయాలనే ఆశ కనుక మీకుంటే కనుక నిన్ను మాన్పించడానికి నా యేసయ్య సమర్థుడు. గట్టిగా చప్పట్లు బిగ్గరగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నిన్ను మాన్పించడానికి నా యేసయ్య సమర్థుడు. కనుక ఒక మాట నేను చెప్తున్నాను, ఆ వ్యసనాన్ని బట్టి ఎవరు సంతోషపడతారో ఆనందపడతారో నాకు తెలియదు. మీరు మానేస్తే ఎవరు సంతోషపడతారో ఆనందపడతారో నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా నేను కట్టుకున్న భార్య సంతోషపడుతుంది, నీ కడుపును పుట్టిన పిల్లలు సంతోషపడతారు, నిన్ను కన్న తల్లి తండ్రి తల్లిదండ్రులు సంతోషపడతారు. కాబట్టి ఏ స్థలములో వింటున్నా కానీ దయచేసి ఈ పూట ఈ మాట మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. దయచేసి మీరు ఆ పరిస్థితి నుంచి విడుదల పొందాలని ప్రభు పేట ఒక సేవకునిగా మనవి చేస్తా ఉన్నాను. పిల్లలు, ఇంటికి వెళ్ళాను, మా అమ్మతో చెప్పానమ్మా ఏదో పని చేసుకుంటాను కానీ ఆ పని నేను చేయలేమంటే మా అమ్మని ఇష్టం బాబు అని చెప్పింది. నేను ఏలూరు పంపుల చెరువు దగ్గర తాపీ పని చేయడానికి వెళ్ళాను. పిల్లలు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఉదయకాల సమయంలో సిమెంట్ బస్తా నెత్తి మీద పెట్టుకుని పైకి వెళ్ళాను. పైన సిమెంట్ బస్తా వేసి ఆ మెట్లు దిగుతూ ఉన్నాను. కళ్ళు తిరిగిపోతా ఉన్నాయి, కిందకు వచ్చాను. ఇలా మెట్టుంటే మెట్టు మీద కూర్చున్నాను. ఒక్కసారి నోట్లోంచి ముక్కుల్లోంచి ఆ రక్తపు వాంతులు అయిపోతా ఉన్నాయి, బ్లడ్ వాంతులు అయిపోతా ఉన్నాయి. అలా రక్తం కక్కుతా ఉన్నాను. అలా రక్తం కక్కుతా ఉంటే పిల్లలు ఎప్పుడు అలా జరగలేదు. ఆ రక్తాన్ని చూసి నేను ముఖం తిరిగిపోయి పక్కకు పడిపోయాను. ఈ తాపీ మేస్త్రులు అప్పుడే పనికి ఎక్కడానికని సిద్ధపడతా ఉన్నారు. వాళ్ళు చూసి వీడేంటి రక్తం కక్కుతున్నాడు ఇక్కడ అని చెప్పి నన్ను గబగబా ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు. ఆ డాక్టర్ గారు నన్ను చూసి అన్నారు, పైనుంచి పడిపోయి అబ్బాయిని అడిగారు. లేదండి మామూలుగానే వామిటింగ్స్ అయిపోతున్నాయి, ఏమైందో మాకు అర్థం కావట్లేదు అంటే నేను చూడండి ఏదైనా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళిపోండి అన్నారు. ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ తీసుకెళ్లారు. ఉదయకాల సమయం తొమ్మిదిన్నర తీసుకెళ్లారండి. సాయంత్రం ఐదున్నర వరకు ఈ గుండెకు సంబంధించిన ఈ భాగాలన్నీ కూడా వారు వైద్య సంబంధమైన పరీక్షలు చేస్తూ ఉన్నారు. సాయంత్రం ఐదున్నరకు ఒక రిపోర్ట్ వచ్చింది. ఏంటి ఆ రిపోర్ట్ అంటే, ఈ గుండెకు ఈ దిగువ భాగంలో ఒక భయంకరమైన గడ్డ ఒకటి ఉంది, అది లోపలే పగిలిపోయింది. అది పగిలిపోవడం వల్ల ఇతను ముక్కుల్లోంచి నోట్లోంచి బ్లడ్ వచ్చేస్తూ ఉంది. కాబట్టి మేము చెప్తున్నాం, నెల పదిహేను రోజుల కంటే ఎక్కువ బ్రతకడు, ఇతడు త్వరగా చనిపోతాడని చెప్పారు. మా మేస్త్రి గారు అన్నారు, ఇదేంటండి ఇంత ఆరోగ్యవంతుడిని బాగున్న వ్యక్తిని పట్టుకొని గడ్డేదో పగిలిపోయింది పాడైపోయింది అంటారు. లేదు లేదు, ఏమైనా రిపోర్ట్లు మారిపోని ఏమో ఒకసారి చూడండి అని అన్నారు. ప్రియరా, వెంటనే డాక్టర్ గారు నా పేరు అడిగారు, నీ పేరేంటి బాబు అని. నా పేరు ఆదామురాజు కంటే ముందు ఆదినారాయణ. ఆదినారాయణ అనబడిన ఈ వ్యక్తి యొక్క రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయంటే, ఈ గుండె దిగువ భాగంలో ఒక గడ్డ పగిలిపోయింది. ఆ గడ్డ మేము ఏమని పరిశీలన చేసామంటే, అది పరిశీలన చేస్తే క్యాన్సర్ గడ్డ అని తేలింది. కాబట్టి క్యాన్సర్ కణాలతో లోపలంతా ఇది ఇది ఇదైపోయింది కాబట్టి ఎప్పుడు చనిపోతాడో మాకు తెలియదు, మా అంచనా ప్రకారం చెప్తున్నాం నెల మీద పదిహేను రోజులు అని, కాబట్టి తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. మా మేస్త్రి గారు వణుకుపోతూ చెప్తున్నారు, పదివేల రూపాయలు ఖర్చు పెడతామండి, కాస్త హాస్పిటల్లో జాయిన్ చేసుకోండి అని అంటే ఆయన అన్నారు, పదివేలు కాదు కదా, పది లక్షలు ఖర్చు పెట్టినా ఇతను బాగుపడ్డు, పది రూపాయలు మందులు కూడా నేను రాయని తీసుకెళ్ళిపోమన్నారు. ఇక చేసేది ఏమీ లేక ఇంటికి తీసుకొచ్చేసారు. మా అమ్మగారిని పిలిచి, అమ్మా నీ కొడుకు ఎంతో ఆరోగ్యవంతుడు, బాగున్న వ్యక్తి అనుకున్నావు, కానీ వాడికి భయంకరమైన క్యాన్సర్ రోగం అంట, కాబట్టి వాడిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. మా అమ్మగారు అక్కడే కుప్పకూలిపోయి గొల్లు మన ఏడుస్తూ ఉంది. కుటుంబానికి ఎవరైతే ఆధారం అనుకున్నానో, నాలుగు రూపాయలు తీసుకొచ్చి కుటుంబాన్ని పోషిస్తున్నారు అనుకున్నానో, ఆ వ్యక్తికి ఇలా జరగాలని మా అమ్మ గొల్లు మన ఏడుస్తూ ఉంది. ఒక పంచని మంచం వేసి అక్కడ పడుకోబెట్టారు. ఆ రోజు మొదలుకొని దగ్గిన తుమ్మిన నోట్లోంచి ముక్కుల్లోంచి బ్లడ్ వచ్చేస్తూ ఉండేది, రక్తం వచ్చేస్తూ ఉండేది. మా అమ్మగారు ఒక ఒక గిన్నె తీసుకొచ్చి నా పక్కన పెడితే అందులో వామిటింగ్ చేసుకుంటూ ఉండేవాడిని. పది రోజుల వరకు అలా చేసుకున్నాను. పది రోజుల తర్వాత ఏం జరిగిందో తెలీదు, ఒక బరకం తీసుకొచ్చి నా ఇదే నా మంచం అయితే నా మంచం చుట్టూ కట్టేశారు. పిల్లరా, నాకు లోపల గాలాడేది కాదు, ఊపిరాడేది కాదు. ఎందుకంటే నా నోట్లోంచి ముక్కుల్లోంచి బ్లడ్ వామిటింగ్స్ అయిపోయినప్పుడు ఇవి బ్లాక్ అయిపోయి ప్రియులరా, నేను నోటితోనే గాలి పీల్చుకుంటా ఉండేవాడిని. కాబట్టి నాకు చాలా విపరీతమైన పరిస్థితి ఏర్పడిపోతూ ఉండేది. ఏదైనా బాధ చెప్పుకోవాలనుకునేవాడిని, కానీ నా బాధ వినటానికి నా ఇంటి వారే నాకు దూరంగా వెళ్ళిపోతూ ఉండేవారు. ఎందుకంటే చుట్టుపక్కల అందరూ చెప్పారు, వాడికి క్యాన్సర్ రోగం కదా, వాడికి అన్ని పనులు చేస్తున్నారు మీరు, రేపన్న రోజున వాడు చనిపోతాడు, వాడితో పాటు మీరు చనిపోతారు, ఎందుకు వచ్చిన గొడవ, వాడిని వదిలేయండి, అలాగా వాడు చావేదో వాడు చస్తాడని అంటే మా అమ్మగారు ఇక్కడ నా దగ్గరికి రావడం మానేశారు. నన్ను మంచం మీద అలాగే వదిలేశారు. అన్నీ మంచం మీద అయిపోతూ ఉండే. రోజులు గడిచే కొద్దీ నా పరిస్థితి చాలా భయంకరంగా మారిపోతూ ఉంది. ఎంత భయంకరంగా మారిపోతుందంటే అక్కడే వాంతులు అయిపోతున్నాయి, అక్కడే అన్నీ అయిపోతున్నాయి. బాధ చెప్పుకోవడానికి మనుషుల కోసం వెతుక్కునేవాడిని, కానీ ఏ ఒక్కరూ కూడా నా దగ్గరికి వచ్చి నిలబడి నాతో మాట్లాడే పరిస్థితులు ఉండేవి కాదు. రోజు రోజుకి నా పరిస్థితి చాలా భయంకరంగా మారిపోతూ ఉంది. అలాంటి సమయంలో ప్రియులరా చాలా ఏడుస్తూ ఉన్నాను. ఆ మంచం కోళ్ళు పట్టుకుని బాధపడతా ఉండేవాడిని. ఎవరైనా వచ్చి కాస్త ఆదరిస్తారేమో, ధైర్యం చెప్తారేమో అనుకుంటా ఎదురు చూసేవాడిని, కానీ ఎవరు కూడా మాట్లాడేవారు కాదు. పై పై చుట్టుపక్కల అందరూ అనేవారు, అరే ఏ జన్మలో ఈ పాపం చేసుకున్నావు, నీకు ఈ రోగం వచ్చిందిరా, నీలాంటి బ్రతకడం కంటే చనిపోవడమే మేలు అంటే మొదలుపెట్టారు.
చాలా విపరీతమైన బాధ వస్తూ ఉండేది. ఎందుకంటే ఒకప్పుడు పనిచేస్తాకి వెళ్ళినప్పుడు మా నాన్నగారు మా నాన్న నీ మీ తండ్రిలాగా నువ్వు త్రాగుడికి అలవాటు అవ్వలేదు, నువ్వు చాలా బాగా జీవిస్తున్నావు, డబ్బులు ఎట్టుకొచ్చి మీ అమ్మకిస్తున్నావు, నీలాంటోడు మా ఇంట్లో కూడా ఎంత బాగుండ్రు అంటూ ఉండేవారు. కానీ అదే మనుషులు ఎప్పుడైతే రోగాన్ని పడ్డానో, మంచాన్ని పడ్డానో ఇలా అంటం మొదలుపెట్టారు, నువ్వు నష్టజాతకుడురా, నూటికో కోటికో వస్తలాంటి రోగం నీకు వచ్చింది అని భయంకరంగా మాట్లాడడం మొదలుపెట్టారు. నేను ఒక మాట చెప్తానండి, మనుషుల యొక్క నైజం ఎలాంటిదో. నీ నీకు ధనం ఉంటే నీ చుట్టూ జనం ఉంటారు, నీకు బలం ఉంటే నీ అంత తోడు లేడు అంటారు, నీవు ఆరోగ్యవంతుడు అయితే పొగుడుతారు, అధికారి అయితే చాలా ఇది చేస్తారు. కానీ ఒక మాట చెప్తాను, నీ ధనం, నీకున్న బలం, నీకున్న విధానాలన్నీ కూడా దూరం అయిపోయిన రోజున, పరిస్థితులన్నీ పాడైపోయిన రోజున, నువ్వు ఒంటరిగా మిగిలిపోయిన రోజున నేను అంటాను, ఈ రాత్రికాల సమయంలో నేను మాట్లాడే ఈ మైక్ అయినా విలువ ఉంటుందేమో కానీ మనిషికి మాత్రం విలువ ఉండదు ప్రియులరా. ఆ రోజు నా పరిస్థితి అలాగే ఉంది. సంపాదించిన నాళ్ళు బాగానే మాట్లాడారు, తిరిగిన నాళ్ళు బాగానే పలకరించారు, బాగున్న నాళ్ళు చాలా అద్భుతంగా మాట్లాడారు. కానీ మంచాన పడ్డాక, రోగిని అయిపోయిన తర్వాత చిచ్చి వీడు బ్రతకడం కంటే చచ్చిపోవడమే మేలు అంటూ మొదలు పెట్టారు. అలాగుని ప్రియులరా, మనుషులు మాటలు పడలేక, ఓ పక్క ఈ బాధ అనుభవించలేక బ్రతకడం కంటే చనిపోవడమే మేలేమో, బ్రతికి వీళ్ళ భారమయ్యే కంటే చనిపోయి దూరం అవడమే మేలని ఇక నా జీవితాన్ని ముగించుకోవడానికి ఇష్టపడతా ఉన్నాను. ఓ రకంగా చెప్పాలంటే త్వరగా మరణం వస్తే బాగుండు, త్వరగా నేను చనిపోతే బాగుండు అంటాం అలా కోరుకోవడం మొదలుపెట్టాను. ఎందుకంటే నన్ను బ్రతికించే నాదుడు ఎవరు లేరు, నన్ను ఇలాగా నిలబెట్టే పరిస్థితి లేదని చెప్పి ఇక నేను అలాగే ఏడుస్తూ బాధపడతా ఉన్నాను. అప్పటికి నెల మీద పది రోజులు అయిపోయింది. ఇక కేవలం ఐదు రోజులు మాత్రమే ఉంది. ఈ ఐదు రోజుల్లో ఏం జరిగిందో ఆ సంఘటన చెప్పి నా సాక్ష్యాన్ని ముగించేస్తాను. ఈ ఐదు రోజుల్లో ఏం జరిగిందో కాస్త మనసు పెట్టి వినండి. మంచం మీద అలాగే బాధపడతా ఉండేవాడిని. నా చుట్టూ రక్తపు వాంతులండి. నా దగ్గరికి ఎవరు వచ్చేవారు కాదు, నాతో మాట్లాడేవారు కాదు. మా అమ్మగారు కూడా నాకు అన్నం ఎలా పెట్టేవారంటే, అది వరకు చూడండి ఫ్రిడ్జ్లు ఇవి లేని కాలంలో ఉట్టి తెలుసు కదా మీకు, అలాంటి ఉట్టి తీసుకొచ్చి దాంట్లో ప్లేట్ పెట్టి గ్లాస్తో నీళ్లు పెట్టి అన్నము కూర అన్ని అందులో పెట్టి కర్రతో బయట నుంచి లోపలికి అందించేవారు. అందుకుందాం తిందాం కదా అని ఒక్కోసారి ఆశపడి ఆ ప్లేట్ వైపు చేయి చాపితే నేను చూస్తుండగానే గ్లాసులు అందులో పోయి మొత్తం నీళ్ళు అయిపోయి తినడానికి ఉండేది కాదు. ఆ ప్లేట్ ఆ పక్కనే పడేసేవాడిని. ఏడ్చిన రోజే కానీ ఏడవని రోజు ఉండేది కాదు. అలాగనే ప్రియులారా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక నా దినాలు ఎలా అయిపోయినాయి అంటే ఇవాళ రేపు అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. కళ్ళు మూతలు పడిపోతున్నాయి, నాకు ఊపిరి ఆడడం తగ్గిపోతా ఉంది, గాలి పీల్చుకోవడం నోటండని పీల్చుకుంటా ఉన్నాను. నా పరిస్థితి అలా అద్దానంగా మార్చబడిపోతా ఉంది. అయితే ప్రియులారా, ఆ రోజు నెల పదమూడవ రోజు అండి. ఆ రోజు ఈ రోజు వరకు నేను మర్చిపోలేను. ఆ రోజు నా జీవితాన్ని అద్భుతంగా శాసించిన రోజు. ఆ రోజు నా జీవితంలో నేను ఎన్నటికీ మర్చిపోలేని రోజు ఆ రోజు. ఆ రోజు ఏ రోజు అంటే ఆదివారం వచ్చింది. ఆ ఆదివారం రోజున ఒంటి గంటన్నర ఆ టైం అవుతా ఉందండి. మాది ఒక కాలనీ అనమాట. మా కాలనీకి చేర్చి ఒక క్రిస్టియన్ పేట ఉంది. ఆ క్రిస్టియన్ పేటలో పిల్లల చర్చిలో పైన మైకా గొట్టాలు మా వైపు పెట్టుండే, అవి పుంగీలు పుంగీలు కదా, అవి మా వైపు పెట్టుండే. అక్కడ మాట అయినా పాట అయినా మాకు వినపడతా ఉండేది. మేము ఎప్పుడూ కూడా ప్రార్థనకి వెళ్ళిన వాళ్ళం కాదు, మేము ఎప్పుడూ కూడా చర్చికి వెళ్ళిన వాళ్ళం కాదు, ప్రార్థనకి వెళ్ళిన వాళ్ళం కాదు. ఈ బైబిల్ అంటే ఏంటో మాకు తెలియదు, వాక్యం అంటే ఏంటో తెలియదు. పాస్టర్ గారు కూడా ఎప్పుడు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసిన సందర్భాలు లేవు. అయితే పిల్లలు, ఆ రోజు ఎవరో దేవుని యొక్క సేవకులు వాక్యం చెప్తా ఉన్నారు. వారు చెప్తున్న మాట ఏంటంటే, నూట మూడవ కీర్తన నాలుగవ చరణంలో ఒక మాట, అందులో ఏమని రాయబడిందంటే, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు అని చెప్తా అని చెప్తా ఉన్నారు. ఆయన ఒక్కసారి చెప్పారు, కానీ ఆ మాట నాకు ఎంత గట్టిగా వినబడుతుందంటే నా చెవులోకి చాలా గట్టిగా వినబడుతుంది, కానీ అలా వినబడతలేదు, ఆ వాక్య రూపంలో వినబడత వినబడతలేదు. మరి ఎలా వినబడుతుందంటే, ఎందుకంటే వాక్యం అంటే నాకు తెలియదు, వాక్యం అంటే నేను ఎరగను, కానీ ఆ మాట నాకు ఎలా వినబడుతుందంటే, నిన్ను నేను బ్రతికిస్తాను అన్నట్టు వినబడతా ఉంది. ఒకసారి బిగ్గరగా చప్పట్లు స్తోత్రం చెప్తారండి. ఆ మాట నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఎవరు చూసినా నువ్వు చస్తే బాగుండ్రా, నువ్వు చనిపోవడమే మేలురా అన్నవారే తప్ప నువ్వు బ్రతుకుతావన్న మాట ఎవరూ అనలేదు. కాబట్టి ఆ పూట ఆ మాట వినబడ్డమే అదొక క్రొత్త మాటగా అనిపించి, అంత బాధలో, అంత చావు బ్రతుకుల్లో, అంత మరణానికి సమీపంగా ఉండి కూడా ఏంటి ఈ మాటను ఆలోచించడం ప్రారంభించాను. ఒక పది పదిహేను నిమిషాలు అలాగే ఆలోచిస్తున్నాను ప్రియులరా. నా మంచం చుట్టూ రక్తపు వాంతులండి. నా దగ్గరికి ఎవరు రా, నాతో మాట్లాడరు. ఎలకలుగా పడుకుని బాగోలో గట్టిగా పట్టుకుని పూర్తిగా కళ్ళు మూయబడలేదు, అలా తెరవబడలేదు. ఏంటి మాటని ఆలోచించడం ప్రారంభించాను. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఇదే నా మంచం అయితే, నా మంచము కుడి భాగములో ఒక తెల్లని వస్త్రాలు ధరించిన ఒక వ్యక్తి నిలబడి ఉన్నారు. గట్టిగా చప్పట్లు బిగ్గరగా స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. ఆ నిలబడిన వ్యక్తి నాతో మాట్లాడడం ప్రారంభించారు. ఏమనంటే, ఇంతవరకు నువ్వు ఎవరెవరిని అడిగావు బ్రతికించమని చెప్పి, కానీ నిన్ను బ్రతికించే ఏకైక దేవుడును నేనే అనే మాట స్పష్టంగా నాకు వినబడతా ఉంది. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ మాట ఇప్పుడు ఈ మైకులో ఏకో పెడితే ఒక మాట పది మాటలు వినబడినట్లుగా నాతో చాలా స్పష్టంగా, నిన్ను బ్రతికించే దేవుడు నేనే, నిన్ను కాపాడే దేవుడు నేనే, నిన్ను నిలబెట్టే దేవుడు నేను అంటుంటే నాకు ఆ మాటలు చాలా ఇదిగా అనిపించి ఒకసారి కళ్ళు తెరిచి చూశాను. నా శరీరం అంతా కరెంట్ షాక్ కొట్టినట్టుగా గజగజ వణుకుపోతుంది. ఈ రోమాలన్నీ ఇలా లేచి నిలబడ్డాయి. ఏమైందో అర్థం కావట్లేదు. ఆ మాట్లాడిన వారైతే మా నాన్నగారు కాదు, మా అమ్మ కాదు, మా బంధువులు కాదు, ఎవరో నాతో మాట్లాడుతున్నారు. ఏమైపోయిందని చెప్పి నాకు తెలియకుండా నా మంచాన్ని గట్టిగా పట్టుకున్నాను.
ఓపిక అయితే నాకు లేదు, కానీ ఎక్కడి నుంచి వస్తుందో నాకు ఆ శక్తి తెలియట్లేదు. ఆ మంచాన్ని పట్టుకుని లేచి నిలబడ్డాను, కూర్చున్నాను కూర్చున్నాను కానీ కళ్ళు తిరిగిపోతా ఉన్నాయి. కళ్ళు తిరిగిపోతుంటే ఇదే నా మంచం అయితే ఆ మంచాన్ని పట్టుకొని పిల్లలు కాస్త అలా కూర్చోలేక ఇలా వాలిపోతా ఉన్నాను. ఇలా వాలిపోయి ఇలా మోకాళ్ళు వేసి ఇలా చేయి పెట్టుకొని ఇలా ఇలాగా నా భాగంలో పట్టుకొని ఒకే ఒక మాట అడుగుతున్నాను. ఎందుకంటే అయ్యా ఇప్పటి వరకు నాతో అలా మాట్లాడిన వారు ఎవరు లేరు, నన్ను బ్రతికిస్తాను అని చెప్తున్నావు, నువ్వెవరమో నాకు తెలియదు, నన్ను బ్రతికించు, నన్ను బ్రతికించు, నన్ను బ్రతికించు అని కేకలు పెట్టడం మొదలుపెట్టాను. ఆ కేకలు విన్న మా అమ్మగారు ఆ పిల్లలు పరుగు.